ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజాప్రతినిధులు పనిచేస్తూ ప్రజల అభిమానాన్ని చూరగొన్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామ సర్పంచ్ పన్నాల లక్ష్మారెడ్డితో పాటు వార్డు సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ గ్రామాల్లో మౌలిక వసతుల సమస్యల పరిష్కారానికి మరియు గ్రామ అభివృద్ధికి నూతనంగా ఎన్నికైన సర్పంచ్, వార్డు సభ్యులు పనిచేయాలని సూచించారు. పేద ప్రజలకు సంక్షేమ పథకాలను అలాగే అభివృద్ధి పనులను గ్రామాల్లో చేసే క్రమంలో గ్రామ సర్పంచ్, వార్డు సభ్యుల సహకారం ఎంతో ఉంటుందని, ప్రజలకు అందుబాటులో ఉంటూ పనిచేయాలని, గ్రామ అభివృద్ధికి తన వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని అన్నారు. సర్పంచ్ పన్నాల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ సర్పంచ్గా తనను భారీ మెజార్టీతో ఎన్నుకున్న గ్రామ ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటానని అన్నారు. గ్రామంలో గతంలో తాను సర్పంచ్గా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధి పనులతో పాటు రాబోయే తన పదవీ కాలంలో మరింతగా అభివృద్ధి పనులు చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. సర్పంచ్గా తన ఎన్నికకు సహకరించిన గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. నూతన సర్పంచ్, వార్డు సభ్యుల ప్రమాణ స్వీకారం సందర్భంగా గ్రామంలో భారీ ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
గ్రామ సర్పంచ్గా పన్నాల లక్ష్మారెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. అందరూ కూడా కరతాళ ధ్వనులతోనే వారి ప్రమాణ స్వీకారాన్ని ఆస్వాదించ కోరుతున్నాను. నేను
నేను పన్నాల లక్ష్మారెడ్డి, మామిడిపల్లి గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైనాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వము మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారము నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వము మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారము నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠత మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మన గ్రామ ప్రజలకు, మహిళా సోదరిమణులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. దీవించారు, ఆశీర్వదించారు. మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించినందుకు నేను మీ అందరికీ కృతజ్ఞుడై ఉంటానని, గ్రామ అభివృద్ధిలో నా వంతు సాయశక్తుల ఎంతవరకు వీలైతే అంతవరకు గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి ముందుండి మీ పర్సనల్ సమస్యలు అంటే మీ వ్యక్తిగత సమస్యలలో కూడా ఎలాంటి ఆటంకాలు వచ్చినా నా దృష్టి తీసుకొచ్చినట్టయితే వాటిని కూడా వీలైనంత వరకు పరిష్కరిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఊరు అంటే, గ్రామము అంటే ఒక కుటుంబం. ఈ కుటుంబానికి నన్ను ఒక తండ్రిగా మీరు ఆశీర్వదించినందుకు మీ ఉన్న కష్టాలలో, సుఖాలలో, గ్రామ అభివృద్ధిలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఈ గ్రామాన్ని మండలంలో కాదు జిల్లాలో కూడా ముందుకు తీసుకుపోవడానికి నేను శాయశక్తులా కృషి చేస్తా. మరి మొన్ననే ప్రభుత్వం ఉన్నది కాంగ్రెస్, కాంగ్రెస్లో కూడా చేరడం జరిగింది. ఎందుకంటే చేరకపోతే అభివృద్ధి కాదు. అభివృద్ధి కావాలంటే ప్రభుత్వం ఉన్న దాంట్లో పోవాలి. రెండు వేల పదమూడులో మా భార్య సర్పంచ్ గెలిచినప్పుడు అప్పుడు ఇండిపెండెంట్ ఉన్నా ప్రభుత్వం ఉన్నది టీఆర్ఎస్. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడగానే రెండు వేల పదిహేనులో ప్రభుత్వంలో చేరి మన ఊరికి దాదాపు కోటి రూపాయల నిధులు తీసుకొచ్చి మోర్లు, రోడ్లు, గోపాలమిత్ర, అంగన్వాడీలు ఎన్నో ఇంకా చిన్న చిన్న చాలా ఉన్నాయి, కానీ ఇవి పెద్ద మేజర్గా అభివృద్ధి చేయడం జరిగింది. అంటే ఎప్పుడు కానీ అధికారం ఉన్న వాళ్ళ అండదండలు మనకు ఉంటేనే అభివృద్ధి జరుగుతుందనే ఆలోచనతోని నేను మొన్న కాంగ్రెస్ పార్టీలో మన ఊరి యువకులు, పెద్దలు దాదాపు రెండు వందల మందితోని కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
ఉప సర్పంచ్ పవిత్ర గారికి, అదేవిధంగా గౌరవ వార్డు సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇటీవల జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో ఆయా గ్రామాల్లో పాలకవర్గాలు ఏర్పడ్డప్పుడు అన్ని గ్రామాల సర్పంచులకు శుభాకాంక్షలు ఇప్పటికే తెలియజేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అపాయింటెడ్ డేగా చెప్పిన సందర్భంలో గ్రామ సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, గౌరవ వార్డు సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి వారందరికీ కూడా మరోసారి నా వైపు నుంచి శుభాకాంక్షలను తెలియజేస్తూ, ప్రజలు మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలు ఇచ్చిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని మీరు ముందుకు పోవాలని చెప్పి సందర్భంగా కోరుతూ, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం ధ్యేయంగా గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక వసతుల అభ్యున్నతికి పాటుపడుతూ ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందరికీ దరిచేరేలా చేసేటువంటి కార్యక్రమం, ప్రజల కష్ట సుఖాల్లో ఆపద సంపదలో మీరు నిలబడి మరి వారికి దగ్గరగా ఉండి వారి ప్రేమను చూరగొనాలని చెప్పి నూతనంగా ఎంపికైనటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు నా ద్వారా సూచిస్తూ, తప్పనిసరిగా మామిడిపల్లి గ్రామ అభివృద్ధికి నా వంతు సహకారం కూడా ఉంటుంది. ఇప్పటికే అనేక సందర్భాల్లో ఇక్కడ ఉండేటువంటి పనులకు సంబంధించి కానీ గ్రామ పెద్దలు నా కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నటువంటి వేదిక మీద ఉన్న మిత్రులు, వేదిక ముందున్న మిత్రులు, ఇంకా ఒకరిద్దరు ఇక్కడ కనిపించిన వాళ్ళందరూ కూడా నా కోసం పలు సందర్భాల్లో నిలబడ్డప్పుడు చెప్పిన పనులన్నీ కూడా చేస్తూ రెండు సంవత్సరాలుగా ఈ ప్రభుత్వంలో శాసనసభ్యుడిగా మీరు ఇచ్చిన అవకాశం, ప్రభుత్వ విప్గా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకొని మా ప్రాంతానికి నిధులు కూడా తీసుకొస్తున్న సందర్భాన్ని కూడా మీకు తెలుసు. నూతన ఎంపికైనటువంటి పాలకవర్గం ద్వారా కూడా ఏ సమస్య ఉన్నా మీ స్థాయిలో పరిష్కారం చేసేటివి చేస్తూ, ఒకవేళ ప్రభుత్వం ద్వారా సహకారం నా సహకారం కావాలంటే నూటికి నూరు రూపాయలు తప్పనిసరిగా మీకు నా సహకారాన్ని అందిస్తానని చెప్పి మాట ఇస్తూ.